మనసుకి బాధ కలిగిన క్షణంలో ఎంతో నిరాశ, దుఃఖం, బాధ, అలజడి అనేవి మనిషి మనస్సులో ఉన్న మనశ్శాంతిని కమ్మేస్తాయి. ఆ సమయంలోనే పరిస్థితులు మరింతగా చేజారిపోతున్నట్టుగా అనిపిస్తుంది. ఎంత వెతికినా పరిష్కారం కనిపించడం లేదనిపిస్తుంది. కానీ నిజంగానే మీ ప్రతి సమస్యకు పరిష్కారమే లేదంటారా? మీ సమస్య, కష్టం ఎంత పెద్దదైనా సరే దానికి పరిష్కారం అంటూ లేకుండా పోదు. ప్రతి సమస్యకు పరిష్కారం ఉండే తీరుతుంది. పరిష్కారం లేని సమస్య ఈ సృష్టిలోనే లేదు. కాకపోతే మీ మనస్సులో కమ్ముకుపోయిన దుఃఖం, కష్టం, అసాధ్యం, బాధ అనే పొరలను తుడిచి చూడండి. అద్దంలాంటి మీ మనస్సు నుండి సమాధానం, మార్గం రెండూ మీకు కనబడతాయి. మరి మీ సమస్య ఏదైనా కావచ్చు. ఆ సమస్యకు సమాధానంతో పాటు మీరు వెళ్ళవలసిన మార్గం, చేయవలసిన పనులు ఏంటో ఈ వీడియో ద్వారా మీకు మీరుగా తెలుసుకుంటారు. మీరు ఈ క్షణంలో చాలా దుఃఖంతో ఉండి ఉండొచ్చు, చాలా సమస్యల్లో, కష్టాల్లో ఉండి ఉండొచ్చు. కానీ అవన్నీ ఈ వీడియో విన్న తర్వాత మీలో ఉన్న బాధ, దుఃఖం, అశాంతి ఇవన్నీ మీ నుండి పోతాయి. అది కూడా ఈ వీడియో పూర్తయ్యేలోపు. ఇది మిమ్మల్ని మభ్యపెట్టే మాటలైతే కాదు. ఈ వీడియో విన్న తర్వాత మీకే అనిపిస్తుంది, ఎన్నో ఏళ్లుగా పడుతున్న నా మనస్సులో బాధ, దుఃఖం మొత్తం తీరిపోయాయి అని. ఈ వీడియో పూర్తయిన వెంటనే మీరు చెప్పే మొదటి మాట, నిజంగా ఈ వీడియో ఒక అద్భుతం అని మనస్సు నిండా ఆనందంతో చెప్తారు. నమ్మండి, నమ్మకం ఉంచి కళ్ళు మూసుకొని చివరి వరకు ఈ వీడియోని వినండి చాలు. మీరు ఏమీ చేయనవసరం లేదు. ఒక ప్రశాంతమైన స్థలంలో కూర్చొని ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా కళ్ళు మూసుకొని ఈ వీడియో వింటే చాలు. ఈ వీడియో విన్న తర్వాత మీలో ఏదో ఒక తెలియని శక్తి, తెలియని ఆనందం, తెలియని ఒక ఉత్సాహం, ఎవరో మీకు తోడుగా ఉండి మిమ్మల్ని నడిపిస్తున్నారు అనే భరోసా మీకు ఖచ్చితంగా కలిగే తీరుతుంది. ఇక ప్రశాంతమైన ఎలాంటి డిస్టర్బెన్స్ లేని ప్లేస్ చూసుకొని కళ్ళు మూసుకొని ఈ వీడియోను చివరి వరకు వినే ప్రయత్నం అయితే చేయండి. ఇక కళ్ళు మూసుకొని ఈ వీడియో వినటానికి సిద్ధంగా ఉండండి. ఇప్పుడు కళ్ళు మూసుకొని మీ వెన్నుముకను నిటారుగా ఉంచి మూడు లోతైన శ్వాసలు తీసుకోవాలి. ఇప్పుడు ఒక సుదీర్ఘమైన శ్వాసను తీసుకుందాం. ఒక లోతైన శ్వాసను తీసుకోవాలి. ఇప్పుడు ఆ శ్వాసను చాలా నెమ్మదిగా, సున్నితంగా విడిచిపెడుతూ ఉండాలి. ఇప్పుడు మరొక సుదీర్ఘమైన శ్వాస తీసుకోవాలి. కడుపు నిండుగా సుదీర్ఘమైన శ్వాస తీసుకోవాలి.
ఇప్పుడు ఆ శ్వాసను చాలా నెమ్మదిగా సున్నితంగా విడిచిపెడుతూ ఉండాలి. ఇప్పుడు మరొక సుదీర్ఘమైన శ్వాస తీసుకోవాలి. మీ యొక్క శ్వాస మీ నాభి క్రింద భాగాన్ని తాకే అంత లోతైన శ్వాసను తీసుకోవాలి. కడుపు నిండుగా నాభి కింద భాగాన్ని తాకే అంత సుదీర్ఘమైన శ్వాసను తీసుకోవాలి. ఇప్పుడు ఆ శ్వాసను చాలా నెమ్మదిగా విడిచిపెడుతూ ఉండాలి. సున్నితంగా చాలా నిదానంగా మీ యొక్క శ్వాసను విడిచిపెడుతూ ఉండాలి. ఇప్పుడు మీలో జరిగే సహజమైన శ్వాసను గమనించాలి. మీలో జరుగుతున్న సహజమైన శ్వాస ప్రక్రియను మాత్రమే గమనించాలి. శ్వాస ఎలా వెళ్తుంది, ఎలా వస్తుంది అని మాత్రమే గమనించండి. ఇప్పుడు మీ యొక్క శ్వాస చాలా సున్నితంగా మారటాన్ని మీరు గమనించండి. మీ శ్వాసలోని ప్రశాంతతను, నిశ్చలమైన స్థితిని ఒక్కసారి గమనించండి. మీ యొక్క శ్వాస చాలా నిశ్చలంగా మారిపోయింది. మీ యొక్క శ్వాస సంఖ్య కూడా నెమ్మదిగా తగ్గుతున్నట్టుగా మీకు అనిపిస్తుంది. గమనించండి, బాగా గమనించాలి. ఇప్పుడు మీ శ్వాస యొక్క స్థితి చాలా చిన్నదిగా మారిపోయింది. బాగా గమనించండి. మీ శ్వాస మరింత చిన్నదిగా మారిపోవడాన్ని మీరు గమనిస్తారు. చాలా రిలాక్స్గా గమనించాలి. మీ యొక్క శ్వాసను గమనిస్తూనే ఉండండి. మీ యొక్క శ్వాసతో ప్రయాణాన్ని సాగించండి.
చాలా రిలాక్స్గా గమనించాలి. ఇప్పుడు మీ యొక్క శ్వాసతో మీ అంతరంగంలోనికి నెమ్మదిగా ప్రయాణించాలి. మీ యొక్క అంతరంగంలోనికి నెమ్మదిగా ప్రయాణించండి. మీ శ్వాసను గమనిస్తూ మీ అంతరంగంలోనికి ప్రయాణించాలి. మరింత లోతుగా గమనించాలి. మీ అంతరంగంలోని ఒక నిశ్శబ్దాన్ని మీరు గమనిస్తున్నారు. మీ అంతరంగం అంతా చాలా నిశ్శబ్దంగా ఏర్పడటాన్ని మీరు గమనిస్తున్నారు. అక్కడ ఏమీ లేని ఒక నిశ్చలమైన నిర్మలమైన స్థితి, అంతా చాలా నిశ్శబ్దంగా మారిన మీ అంతరంగం. ఆ అంతరంగాన్ని గమనించండి. ఏమీ లేని ఆ నిశ్చలమైన మీ అంతరంగాన్ని గమనిస్తూ ఉండండి. మరింత లోతుగా ఆ నిశ్శబ్దాన్ని గమనిస్తూ ఉండాలి. రిలాక్స్గా మీ అంతరంగాన్ని గమనిస్తూ ఉండండి. మీ అంతరంగం మరింత నిశ్శబ్దంగా మారిపోతూ ఉంది. ఆ నిశ్శబ్దాన్ని గమనిస్తూ ఈ క్షణం ఇలా ఉండిపోతే బాగుండేదే అని మీ మనస్సుకి అనిపిస్తుంది. అంతటి ఆనందకరమైన అనుభూతిని మీరు ఆస్వాదిస్తున్నారు ఆ నిశ్శబ్దంలో. గమనించండి. ఆ నిశ్చలమైన ఆ నిశ్శబ్దాన్ని ఇది వరకు ఎప్పుడూ ఆస్వాదించలేని అంతటి ఆత్మానుభూతి మీకు ఆ నిశ్శబ్దంలో దొరుకుతుంది. చాలా ప్రశాంతంగా ఏర్పడిన మీ అంతరంగాన్ని గమనించండి.
ఆ నిశ్శబ్దంలోనే మీలో ఉన్న దైవత్వాన్ని దర్శించుకుంటున్న అనుభూతి మీలో ఏర్పడుతుంది. గమనించాలి. మీలో ఉన్న ఆ దైవత్వాన్ని దర్శించుకుంటున్న ఆ అనుభూతిని ఒక్కసారి ఆస్వాదించండి. ఆ నిశ్శబ్దమైన ఆ స్థితిలో ఆ పరమాత్ముణ్ణి దర్శించుకుంటూ మీతో మీరు ఉంటున్న ఆ అద్భుతమైన ఆ అనుభూతి మీలో మరింత ఆనందాన్ని పెంచుతుంది. ఆ నిశ్శబ్దంలో అద్భుతమైన ఆనందాన్ని మీరు ఆస్వాదిస్తూ ఉన్నారు. మీ హృదయ లోతుల్లో నుండి ఉప్పొంగే ఆనందంతో మిమ్మల్ని మీరే మయమర్చిపోతున్నారు. గమనించాలి. ఇది వరకు ఎన్నడూ లేని అంత ఆనందాన్ని, ఆత్మానుభూతిని మీరు ఆస్వాదిస్తున్నారు. ఆ ఆనందమంతా కూడా మీ కళ్ళల్లో కన్నీరుగా ఉప్పొంగుతూ ఉండటాన్ని మీరు గమనించాలి. మీ హృదయ లోతుల్లో నుండి ఆనందంతో మీ కళ్ళు చెమ్మగిల్లటాన్ని ఒక్కసారి గమనించండి. చాలా రిలాక్స్గా గమనించాలి. మీ హృదయ లోతుల్లో నుండి ఉప్పొంగే ఆ ఆనందాన్ని అనుభూతి చెందుతూ ఉండండి. మీకు ఆ పరమాత్ముడికి మధ్య ఇక అడ్డు లేనే లేదు అనే భావం మీకు అనిపిస్తుంది. మీకు విశ్వానికి మధ్య ఎలాంటి అడ్డు అడ్డంకి లేదు అని మీ మనస్సు లోతుల్లో నుండి ఒక భావం మీకు అనిపిస్తుంది.
ఇప్పుడు పూర్తిగా ఆ పరమాత్ముడితో, ఆ విశ్వంతో పూర్తిగా మమేకమై ఉన్నారని మీకు అనిపిస్తుంది. మీ అంతరంగంలోని నిశ్శబ్దం, ఆనందం మరింత ఎక్కువ అనుభూతిని మీలో ఏర్పరుస్తున్నాయి. ఆ నిశ్శబ్దాన్ని మరింతగా గమనించండి. చాలా లోతుల్లో ఆ నిశ్శబ్దాన్ని గమనిస్తూ ఉండండి. విశ్వానికి మీకు మధ్య అడ్డంకులు తొలగి మీరు నేరుగా విశ్వంతో మాట్లాడడానికి పూర్తిగా సిద్ధమయ్యున్నారు. ఆ విశ్వం మీ చెయ్యి పట్టుకొని మిమ్మల్ని నడిపిస్తుంది అనే నమ్మకం మీలో పూర్తిగా ఏర్పడుతుంది. ఇప్పుడు పూర్తిగా ఆ పరమాత్ముడు చేతుల్లో మీరు సురక్షితంగా, సంతోషంగా ఉన్నారు అని మీకు పూర్తి నమ్మకం ఏర్పడింది. ఆ నమ్మకాన్ని బలం చేసుకోండి. మరింత బలంగా ఆ నమ్మకాన్ని ఏర్పరచుకోండి. నిశ్చలంగా, నిశ్శబ్దంగా మారిన మీ మనస్సుతో, ఉప్పొంగుతున్న ఆనందంతో ఇప్పుడు మీలో జరుగుతున్న సహజమైన శ్వాసను గమనించాలి. చాలా రిలాక్స్గా, సున్నితంగా మీ శ్వాసను గమనిస్తూ ఉండాలి. మీ మనస్సులో ఉప్పొంగే ఆనందంతో, నిశ్చలమైన స్థితితో ప్రశాంతంగా, చాలా సున్నితంగా మీ శ్వాసను గమనించాలి. రిలాక్స్. చాలా రిలాక్స్గా మీరు మారిపోయారు. నిశ్శబ్దంగా మారిన మీ మనస్సుతో ఇప్పుడు మీలో ఉన్న కోరికను విశ్వానికి లేదా ఆ భగవంతుడికి తెలియచేయండి. మీకు ఏం కావాలనుకుంటున్నారో దాన్ని చాలా స్పష్టంగా విశ్వానికి తెలియచేయండి. మరొక్కసారి బలంగా విశ్వానికి తాకేలా మీ కోరికను మరింత బలంగా విశ్వానికి తెలియచేయండి.
మీకు ఏం కావాలో, మీరు దేన్నైతే కోరుకుంటున్నారో దాన్ని మరింత బలంగా ఇంకొక్కసారి విశ్వానికి చెప్పండి. మీరు ఏం కావాలనుకుంటున్నారో దాన్ని మీ మనసు లోతుల్లో నుంచి బలంగా విశ్వానికి తెలియచేయాలి. చాలా రిలాక్స్గా తెలియచేయాలి. ఇప్పుడు మీ కోరిక తీరుతుంది అని బలమైన నమ్మకం మీలో ఏర్పరచుకోండి. మరింత బలంగా ఏర్పరచుకోవాలి. విశ్వంపై పూర్తి నమ్మకాన్ని ఏర్పరచుకోండి. మీ కోరిక తీరుతుంది అని పూర్తి విశ్వాసంతో ఉండండి. నేను అనుకున్నది జరుగుతుంది అని మీ మనస్సులో బలంగా అనుకోండి. నేను అనుకున్న లక్ష్యాన్ని సాధించే శక్తి, సామర్థ్యం ఇప్పుడు నాలో బలంగా ఏర్పడ్డాయి అని చెప్పండి. ఎస్, నేను సాధించగలను, నాకు సాధ్యమే అని మరింత గట్టిగా పూర్తి విశ్వాసంతో విశ్వానికి తెలియచేయండి. నేను సాధించగలను, ఎస్, నాకు సాధ్యమే అని చెప్పుకోండి. ఈ క్షణం నుండి విశ్వం యొక్క సహాయాన్ని అందుకోవటానికి నేను సిద్ధమై ఉన్నాను అని మీకు మీరుగా చెప్పుకోండి. ఇకపై మీరు ప్రయత్నించే ప్రతి పని సక్సెస్ని సాధించే శక్తి, సామర్థ్యం మీలో పూర్తిగా ఏర్పడిందని బలంగా నమ్మండి. ఆ నమ్మకాన్ని మరింత బలంగా ఏర్పరచుకోండి. ఇప్పుడు ఒక కొత్త ఉత్సాహంతో, కొత్త శక్తితో మీరు అవకాశాలను అందుకోవడానికి, ధైర్యంతో ముందుకు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాను అని భావించండి. ఎస్, I'm ready అని పూర్తిగా భావించండి. బలమైన నమ్మకాన్ని మీలో ఏర్పరచుకోండి.
నేను సిద్ధమే అని విశ్వానికి మనస్ఫూర్తిగా తెలియచేయండి. మరొక్కసారి నేను సిద్ధమే అని బలంగా చెప్పండి. మీ హృదయ లోతుల్లో నుండి నేను సిద్ధంగా ఉన్నాను, ఎస్ I am ready అని బలంగా చెప్పండి. ఇప్పుడు పూర్తి విశ్వాసంతో మీ భారాన్ని విశ్వానికి అప్పగించి మీపై మీరు నమ్మకాన్ని ఉంచి మీలో జరిగే సహజమైన శ్వాసను గమనించాలి. ఇప్పుడు మీ రెండు చేతులను జోడించి విశ్వానికి నమస్కరిస్తూ మనస్ఫూర్తిగా మీ హృదయ లోతుల్లో నుండి విశ్వానికి కృతజ్ఞతలను తెలియచేయాలి. మీ హృదయ లోతుల్లో నుండి చక్కటి చిరునవ్వుతో, ఉప్పొంగే ఆనందంతో, విశ్వంపై పూర్తి నమ్మకంతో మీ కృతజ్ఞతలను విశ్వానికి తెలియచేయండి. Thank you universe, thank you so much అని మనస్ఫూర్తిగా తెలియచేయండి. మీలో జరుగుతున్న సహజమైన శ్వాసను గమనిస్తూ మీ హృదయ లోతుల్లో నుండి చక్కటి చిరునవ్వుని ఆస్వాదిస్తూ నెమ్మదిగా చాలా సున్నితంగా మీ శ్వాసను గమనిస్తూ ఉంటూ మీ కళ్ళు తెరవాలి. మీ హృదయ లోతుల్లో ఉండే ఆనందాన్ని ఆస్వాదిస్తూ చాలా సున్నితంగా మీ కళ్ళు తెరవండి. మరొక్కసారి మీ చేతులు జోడించి ఆ విశ్వానికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియచేస్తూ మీకు మీరుగా సిద్ధమే అని బలంగా దృఢంగా విశ్వానికి తెలియచేయండి. మనసుకి ఒక స్థిరత్వాన్ని ఏర్పరిచినప్పుడు మాత్రమే మీ సమస్యకు పరిష్కారాన్ని మీరు చూడగలుగుతారు. భయం, దుఃఖం, బాధ మిమ్మల్ని పరిష్కారం దిశగా ముందుకు వెళ్ళనివ్వదు. ఇప్పుడు నిశ్చలంగా ఆలోచించి చూడండి. నిర్మలంగా ప్రశాంతంగా మారిన మీ మనస్సు మీ ప్రతి సమస్యకు పరిష్కారాన్ని చూపించే తీరుతుంది.
ఇప్పుడు ఈ క్షణంలోనే మీరు నిర్మలమైన మనసుతో ఆలోచించి చూడండి. ఖచ్చితంగా మీ సమస్యకు పరిష్కారం అనేది దొరికే తీరుతుంది. పరిష్కారం లేని సమస్య అంటూ ఉండదని గుర్తుంచుకోండి. ప్రతి సమస్యకు పరిష్కారం ఉండే తీరుతుంది. మరి ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో తప్పకుండా మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. అలానే విశ్వం అందించే అవకాశాలను అందుకోవడానికి నేను సిద్ధమయ్యాను అని కామెంట్స్ ద్వారా విశ్వానికి తెలియచేయండి.